అందరికీ నమస్కారం. నేను బుడ్డ రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని. ఆయన తరఫున సున్నిపెంటలో గత 4-5 రోజులుగా ప్రచారానికి తిరుగుతున్నాను. ఇక్కడ చాలామంది వాళ్ళ ఆల్రెడీ డిస్కస్ చేశాము. చాలామంది ఇబ్బందులు కూడా చెప్పుకుంటున్నారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. ఎలాగైతే కష్టాలు ఈ 5 ఏళ్లలో వాళ్ళు చూసారో మనం గుర్తించాలి ఎలాంటి కష్టాలు వాళ్ళు చెప్తున్నారు అనేసి. మెయిన్గా ఇక్కడ హెల్త్ కేర్లో గవర్నమెంట్ హాస్పిటల్స్లో కానీ గైనకాలజిస్ట్ లేదంటే హార్ట్కి రిలేటెడ్ స్పెషలిస్ట్ ఎవరు కూడా అందుబాటులో లేకపోవడం వల్ల యాంటీనేటల్ స్కాన్స్ అనేది గర్భవతులకి అసలు అందట్లేదు. వాళ్ళు మామూలుగా అయితే ప్రతి 4 వారాలకి లేదంటే 8 వారాలకి స్కాన్స్ అనేది జరగాలి. వాళ్ళకి ఎలా ముందుకు సాగుతుంది ప్రెగ్నెన్సీ అనేది తెలియాలి. అలాంటి ఎలాంటి వ్యవస్థ కూడా లేదు. ఇప్పుడు ప్రభుత్వం అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయడానికి కూడా కలిగించలేదు. ఎవరిని కూడా తీసుకురావడం కానీ ఇక్కడ అపాయింట్ చేయడం కానీ డాక్టర్స్ని అసలు ప్రోత్సహించట్లేదు. హార్ట్ స్పెషలిస్ట్కి ఎందుకు అవసరం అంటే మనకి ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. యంగ్స్టర్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అని రోజు రోజుకి పెరుగుతున్నాయి. కానీ ఏదైనా ఎమర్జెన్సీ వస్తే కూడా వాళ్ళు చాలా కిలోమీటర్స్, వందల కిలోమీటర్ల దూరంలో వెళ్ళి కర్నూలులో కానీ నంద్యాలలో కానీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఇంకొకరు ఇద్దరు ముగ్గురిని కలిసాను నేను. ప్రాబ్లమ్స్ ఇక్కడ తెలియకుండా పెద్ద పెద్ద ఇంజక్షన్లు ఇచ్చేసి దానివల్ల వేరే ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతున్నాయి వాళ్ళకి. నెక్స్ట్ హాస్పిటల్కి వెళ్ళే లోపలే వాళ్ళు అది కరెక్ట్గా వాళ్ళకి టైంకి ఎలాంటి హెల్ప్ అందట్లేదు. వాళ్ళు అలానే కష్టపడుతున్నారు కూడా. నెక్స్ట్ వచ్చేసి పాలిటెక్నికల్ కాలేజెస్లో ఐటీడీఏ, బీఎస్సీ హాస్టల్స్లో కూడా వాళ్ళకి కనీస వసతులు కూడా అందుబాటులో రావట్లేదు, వాళ్ళకి అందడం లేదు. వాళ్ళ దానివల్ల వాళ్ళ వ్యతిరేకత తెలుపుకుంటున్నారు ఈ ప్రస్తుత గవర్నమెంట్ తరఫున. అలాగే సున్నిపెంటలో తెలియని విషయం ఏం లేదు. నీళ్ళ సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, కరెంటు సమస్య కానీ, చాలా చోట్ల స్ట్రీట్ లైట్స్ లేవు. నైట్ టైమ్స్ చాలా ఇబ్బంది పడుతున్నారు నడవడానికి, అసలు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. ఇక్కడ అడవి ప్రాంతం కాబట్టి జంతువులు వస్తున్నాయి, రాత్రిపూట దొంగలు పడతారేమో అని కూడా చాలామంది కూడా కష్టపడుతున్నారు. అది ఇలాంటి మామూలు వసతి కూడా లేకుండా ఇక్కడ బతకడం అనేసి చాలా బాధాకరం. నెక్స్ట్ వచ్చేసి వాలంటీర్లు చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళకి బలవంతంగా పిలుచుకెళ్ళి రాజీనామాలు చేపించడము, వాళ్ళ కోసమని పనులు చేపించడం అనేది జరుగుతుంది. ఇది చాలా అన్యాయకరం. ఆల్రెడీ ఇక్కడ మనకి వేరే పార్టీలకి ఎవరన్నా సపోర్ట్ చేస్తున్నారని తెలిస్తే కూడా వాళ్ళ ఉద్యోగాలు కూడా తీసేస్తున్నారు. అది వాలంటీర్లనే కాదు, టీడీ మనకి దేవస్థానంలో పనిచేసే శానిటేషన్ ఉద్యోగులకు కానీ వేరే స్థానంలో ఉన్న ఉద్యోగులు కానీ ఉద్యోగాలు అనేవి తీసేస్తున్నారు. వాళ్ళకి ఏం రీజన్ చెప్పకుండా కూడా తీసేస్తున్నారు. చాలామంది నిరుద్యోగులుగా ఇళ్లలోనే ఉంటున్నారు చదువుకొని కూడా. ఇది చాలా బాధాకరమైన విషయము. మన టీడీపీ గవర్నమెంట్ వస్తే ఇలాంటి వ్యతిరేకాలు ఏమి ఉండవు. ఎవరికైతే అర్హులో వాళ్ళకి ఖచ్చితంగా స్థానికులకే ఫస్ట్ ఉద్యోగ ప్రిఫరెన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న సమస్యలు కూడా అన్ని పరిష్కారం జరుగుతుంది. ఇది ప్రజలు కూడా నమ్ముతున్నారు, వాళ్ళు స్పందించి మార్పు కోరుతున్నారు.
మన ప్రచారంలో కూడా ఇవన్నీ కూడా ముందు వస్తే అందరికీ చెప్తూ మేము ఇలానే కంటిన్యూ చేస్తాము. మీరందరూ కూడా నాన్నగారికి సపోర్ట్ చేయాలి, సైకిల్ గుర్తు కూడా ఓటే వేయాలి. ఎంపీ కూడా బైరెడ్డి శబరి గారికి సపోర్ట్ చేస్తూ అందరూ కూడా రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వేయాలని నా కోరిక.